అందరికీ నమస్కారం. జీవన చంద్రికలు ఆడియో వీడియో కథలు వింటున్న వారందరికీ స్వాగతం. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ వేసి మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. కథలోకి వెళ్దామా? దీపావళి పండక్కి బ్యాగ్ తీసుకుని వచ్చిన కూతుర్ని చూసి చాలా సంతోషపడింది వెంకటలక్ష్మి. ఏమ్మా, ప్రయాణం కులాసాగా జరిగిందా? కాస్త 2 రోజులు ముందే వచ్చావు, చాలా సంతోషం తల్లి అని కూతుర్ని కాస్త మురిపెంగా దగ్గరికి తీసుకుంది. కూతురు కాస్త గునిసినట్టుగా, ఆ వచ్చానులే, రాకేం చేస్తాను మరి, అయినా ఎంత వచ్చినా కూడా నా మీద నీకేం ఉండదులే, ఏదో నా మొహం మీద నేను సంతోషపడడం కోసం అలా అంటావు అని మూతి తిప్పుకుంటూ లోపలికి వెళ్ళింది కూతురు రాజ్యం. అదేమిటే తల్లి, ఎక్కడైనా తల్లి కూతుళ్ళు సంతోషంగా ఉంటారు కానీ కూతురు ఎందుకు వచ్చిందని అనుకుంటారా చెప్పు అనంది తల్లి. అంతేలే, పైకి అలాగే ఉంటుంది, నీ ప్రాణమంతా ఎక్కడో ఉంటుందిలే అని కాస్త విరుపుగానే అంది. ఎక్కడో ఎందుకుంటుందే, ఉన్నమాట ఏదో ముఖం మీద చెప్పేయరాదు, మనసులో ఒకటి పెట్టుకుని ఎందుకు బాధపడతావు అంటూనే టీ తాగుతావా కాఫీ తాగుతావా అని అడిగింది తల్లి. ఏదో ఒకటి పొయ్యిలే తాగుతాను, ఏది పోస్తే ఏమిటి అనంది. ఎందుకే తల్లి, వచ్చినప్పుడు కాస్త సంతోషంగా ఉండమ్మా, ఏదో మనసులో పెట్టుకుని అలా పుల్లవేర్పుగా మాట్లాడి ఎందుకు కష్టపెడతావు మీ అమ్మని అన్నాడు అప్పుడే వచ్చినటువంటి ఆమె తండ్రి. ఆ నాన్న బాగున్నావా అంటూ తండ్రికి దగ్గరగా వెళ్ళింది కూతురు. తల్లి ముక్కున వేలేసుకుంది. ఏమిటో ఈ పిల్ల గుణం, నాకు పట్టాన అర్థమై చావదు. తల్లిని ఇంత ప్రేమగా మాట్లాడుతుంటే నన్నేమో కష్టపెడుతుంది. తండ్రి రాగానే పోయి అక్కున చేరుతుంది, వాటేసుకుని సంబరపడుతుంది. అంటే నేనేమైనా తప్పు చేస్తున్నానా ఏమోలే అని లోపలికి వెళ్ళింది కాఫీ పెట్టడం కోసం. ఈలోగా స్నానం చేసి వచ్చిన రాణి, వదినా బాగున్నావా అంటూ దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంది.
బాగున్నానమ్మా, ఏమైనా నువ్వు అదృష్టవంతురాలివి అనంది. అయ్యో అదేమిటి వదినా, అదృష్టం దాకా వెళ్ళావు, నేనొక్కదాన్నైనా ఏమిటి, మీరు కూడా అదృష్టవంతులే. చక్కటి భర్త దొరికాడు, అత్తమామలు, పిల్లలు ఇంతమంది ఉండగా మీకు మాత్రం లోటేమిటి అంది రాణి. అంతేలే, అలా అని మురిసిపోవాలి అనంది. ఇక చూస్తూ ఉండగానే పండగ కోసమని షాపింగ్కి వెళ్ళారు. తండ్రి చెప్పాడు, మీరు కానీ షాప్కి వచ్చారంటే ఓ పట్టాన తెమలరే అమ్మా, ఈ ఆడమేళంతో వెళితే తలనొప్పి వస్తుంది నాకు అసలు. పోనీ మిమ్మల్నే వెళ్ళమని అందామా అంటే చచ్చిన చావే అవుతుంది, ఇంట్లో టీ పెట్టే దిక్కు కూడా ఉండదు, ఎంతకు తెమిలి రారు కదా. నేనే ఓ నిర్ణయం తీసుకున్నాను, ఏది ఏమైనా కానీ అందరింట్లోనే ఉండండి, నేను వెళ్ళి నాకు నచ్చినవి తీసుకుని వచ్చేస్తాను అన్నారు ఆయన. దాంతో కూతురు, వద్దు నాన్న, నీకు పెద్దగా తెలీదు, ఏవేవో పట్టుకుని వస్తావు, నాకు నచ్చవు అవి, కాస్త ఇప్పుడు పట్టేవిగా ఉండాలి, ఫ్యాషన్ అయిపోయిన చీరలు పట్టుకొస్తావు, నాకొద్దు నాన్న అంది కూతురు. సరేలేమ్మా, కాస్త ఫ్యాషన్ తెలిసినా మీ అమ్మని తీసుకుని వెళ్తాను సరేనా అని అన్నారు. అమ్మని తీసుకుని వెళ్ళావంటే ఇక అయిపోయి ఇంకేముంది అంది. ఏమిటే అలా తీసి పడేసావు ఒక్కసారి మీ అమ్మని, తనకేమి ఫ్యాషన్ తెలియదు అనుకున్నావా ఏమిటి? అది కూడా ఇప్పటి కాలపుదే కదా, దాన్ని తెలియకపోవడం ఏంటి? అది ఏదైనా తీసుకొస్తే మీ వదిన ఎంత మురిసిపోతుందో తెలుసా అన్నాడు. ఆమె తెస్తే వదిన ఎందుకు మురిసిపోదు, మురిసిపోతుంది మరి, ముద్దుల కోడలు కదా అని అంది కూతురు. దాంతో తండ్రి తల కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు బయటికి. తల్లి, చి దీనికి ఇదొక మాయరోగం, కోడల్ని చూస్తే అస్సలు ఓర్చుకోదు, ఎంత చక్కగా ఉండొచ్చు వదిన మరదళ్ళిద్దరు కూడా అనుకుంటూనే ఇక ఏం మాట్లాడినా ఉన్న 2 రోజులు నిప్పుల కుంపట్లా ఉంటుంది ఇల్లు అనుకొని ఏమీ తెలియనట్టు ఏమీ జరగనట్టు ఇక తను పనిలోకి వెళ్ళిపోయింది. రాణి మాత్రం సీరియస్గా తీసుకోకుండా ఈజీ గోయింగ్ లాగా వదిన, మనకి ఇవన్నీ ఎందుకు వచ్చిన బాధలే కానీ మనం సరదాగా ఓ పని చేద్దాం, మీరు రండి అని ఆమెను ఎంతో చనువుగా చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళింది. అవును వదిన, నాకు డౌట్ వచ్చింది, ఒక్కదానివే వచ్చావేటి, అన్నయ్య రాలేదు, పిల్లలు రాలేదు అని అడిగింది. పిల్లలేమో మరి వాళ్ళ మేనత్త ఇంటికి వెళ్ళారు, మీ అన్నయ్య గారేమో పని ఉంది పండగ నాటి దిగుతానులే అన్నారు అని చెప్పింది ఆమె. ఇంకా దాంతో సరేలే అని లోపలి తీసుకెళ్ళి, వదిన ఇది చూడు ఎలా ఉందో అనంది. ఏమిటా అని చూసింది. చూస్తే ఏముంది, అక్కడ ఒక కవర్లో పట్టుచీర ఉంది. అది చూడగానే, పట్టుచీర ఎంత బాగుందో, నువ్వు కొనుక్కున్నావా, మీ అమ్మ వాళ్ళు పెట్టారా, అన్నయ్య కొన్నాడా, అమ్మ కొన్నదా అని ప్రశ్న మీద ప్రశ్న వేసింది ఆడపడుచు. వదినా వదినా, మరి ఇన్ని ప్రశ్నలు ఒకేసారి వేస్తే నాకు చెప్పడం కష్టం వదినా, నేను చాలా పూరు చదువులో, అందుకని ఒకటి వేశాక ఒకటి వెయ్యి అంది. ఇక అప్పుడు మాత్రం కొంచెం నవ్వింది. అబ్బో, మా వదినకు నవ్వడం కూడా వచ్చమ్మా, ఏవి ఎక్కడైనా రాలిపడ్డాయా ముత్యాలు అనంది. చాలే, ఇక అడిగినవన్నీ ఇచ్చేవాళ్ళు ఉంటే ఎవరైనా ముద్దుగానే ఉంటారు. ఇంతకు చెప్పావు కావు, ఎవరు కొన్నారమ్మా? పండక్కని మీ అమ్మగారు కొన్నారా, లేక మా అన్నయ్య కొన్నాడా, ముందు ముందుగానే మీ అత్తగారు కొనేసిందా అని అంది. ఎందుకు వదినా లేనిపోని మాటలు, నాకు మీ అన్నయ్య కొనిచ్చారు అని చెప్పింది. బా ఎంత బాగుందో పట్టుచీర, నాకైతే చాలా బాగా నచ్చేసింది. నువ్వేమనుకోకు వదినా, అన్నయ్య కావాలంటే ఇలాంటివి నీకు ఎన్నో కొనిపెడతాడు. ఈసారికి ఈ పట్టుచీర నాకు ఇచ్చేవా, పండక్కి నేను కట్టుకుంటాను, నాకనేటప్పటికీ ఇంత మంచివి తీసుకురారు అని అంది. ఎందుకు తీసుకురారు వదినా, నీ తర్వాతే కదా నేను, ఇంటి ఆడపిల్ల సంబరపడాలని ఏ తల్లిదండ్రులు అనుకోరు చెప్పు. అయినా కానీ నువ్వు అడిగావు కదా, నేను అస్సలు కాదనను, సరేనా, ఇది నువ్వే కట్టుకో అని అంది మరదలు. ఇక వదిన మరదళ్ళు అలా మాట్లాడుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఆడపడుచుకి అనుమానం వచ్చింది. ఇదిగో నేను ముందే చెప్తున్నాను, మళ్ళీ మన ఇద్దరం ఇలా అనుకున్నట్టు అమ్మతో చెప్పకే, చెప్తే అమ్మ ఒప్పుకోదు, కొడుకు కొనిచ్చింది కోడలే కట్టుకోవాలి, నువ్వేంటి మధ్యలో దూరావంటుంది, అందుకని నువ్వు చెప్పనని మాటివ్వు అని చేతిలో చెయ్యి వేయించుకొని ఆ పట్టు చీర గుట్టు చప్పుడు కాకుండా తన పెట్టెలో పెట్టేసుకుంది. ఇక వదిన అంది, పెట్టెలో పెట్టుకుంటే లాభం ఏంటి వదిన, ఫాల్ చేయించుకొని బ్లౌజ్ కుట్టించుకుంటే లాభం కానీ అంది. అమ్మ వద్దులే, ఇప్పుడు కట్టుకుంటే అమ్మ గొడవ పెడుతుంది, నీకెందుకు నేను చూసుకుంటాను కదా అని అంది. ఇక ఏమనాలో తెలియక పట్టుచీర వదిన చేతిలో పెట్టి ఆడబడుచు కొంచెం మొహం మార్చుకుని బయటికి వచ్చేసింది. ఇక షాప్ నుంచి వచ్చినటువంటి తండ్రి, ఇదిగో అమ్మాయి ఇలా రండి అని అందరినీ పిలిచి, ఇదిగో ఈ చీర మీ అమ్మకి, పెద్దది కదా అందుకని వెంకటగిరి చీర తీసుకొచ్చారు అంటూ చూపించాడు. ఆవిడంది, నాకెందుకండి ఉన్నవి సరిపోవా అంటూ తీసేసుకుంది. చూడు ఆడబుద్ధి, నాకెందుకండి అంటూనే తీసుకుంది అని నవ్వారు ఆయన. కూతురు కాస్త మూతి తిప్పింది. ఎంత ముసలాళ్ళైనా కూడా ఒకళ్ళంటే ఒకళ్ళు పడిచేస్తారు, ఆయన మురిపాం ఈమె మురిపాం అని గొణుక్కుంది. ఆ మాటలు కొంచెం చెవిలో పడిన కోడలు కాస్త నొచ్చుకుంది. కూతురు కదా, తల్లి తండ్రి సరదాగా ఉంటే కూడా భరించదు, ఏమిటో ఈవిడ గుణం ఎవరితో పోల్చుకున్నా కూడా సరిపోలదు అనుకుని, ఏమోలే పండగ ప్రశాంతంగా గడిస్తే చాలు అని మౌనంగా ఉండిపోయింది. ఈ చీర నా కూతురికి అంటూ చూపించాడు. కూతురు ఆ చీర చూసి మూతి మూడు వంకర్లు తిప్పింది. నేను అప్పుడే చెప్పా కదా నాన్న, నువ్వు వెళ్ళావంటే ఆ చీర నచ్చదని అంది. తర్వాత మరో చీర తీసి ఇది వదినకి అని అన్నాడు. అదిగో చూసావా, వదినకి అనేటప్పటికి మంచి తీసుకొచ్చావు అని అంది. వెంటనే కోడలంది, మామయ్య మీరేమనుకోకండి, మేమిద్దరము ఈ చీరలు మార్చుకుంటాం అంది. ఏమొద్దులేమ్మా, మీ అత్తగారు ఏడుస్తుంది మళ్ళీ అని అంది ఆడపడుచు. లేదులే, మనిద్దరం ఇష్టపడినప్పుడు అత్తయ్య అనేది ఏముంది అని, ఏం అత్తయ్య మీరేమంటారు అంది. అవునే, మధ్యలో నాకేమిటి, మీకు నచ్చింది మీరు కట్టుకోండి, మీ మామగారు తెచ్చారు మీరు కట్టుకుంటారు అంటూ లోపలికి వెళ్ళింది. మనసులో మాత్రం అటు పట్టు చీర తీసుకున్నాను, ఇటు ఈ చీర తీసుకుంటున్నాను అని చాలా సంబరపడిపోయింది. ఇక ఇద్దరు చీరలు మార్చుకున్నారు. ఇక పండగ రోజునాడు తండ్రి తీసుకొచ్చిన చీర పొద్దు పొద్దున్నే లేవగానే కట్టుకుని కాసేపు అటు ఇటు తిరిగి తీసి అక్కడ పెట్టింది.
కాస్త సాయంత్రం అయ్యేటప్పటికి చక్కగా స్నానం చేసి ఇక వాళ్ళ అన్నయ్య తీసుకొచ్చిన మల్లెపూలు తలలో పెట్టుకుని ఆ పట్టు చీర కట్టుకుని, అమ్మ ఈ పట్టు చీర బాగుందా అని అడిగింది. ఎంత బాగుందో, మహాలక్ష్మిలాగా ఉన్నావు అంది తల్లి. ఎందుకుండదు మహాలక్ష్మిలాగా, మరి కాస్త ధర పెట్టి కొనుక్కుంటే ఉంటా మహాలక్ష్మిలాగా. ఏవో తీసి పడేసిన చీరలు పట్టుకొస్తే మరి ఎలా ఉంటాము అని అంది తల్లితో. ఏమోలే అమ్మా, నాకు అంత బాగా తెలీదు చీరల గురించి, నువ్వైతే బాగున్నావు, చీర కూడా బాగుంది అని అంది తల్లి. ఇకేమీ పొడిగించలేదు. ఇక తండ్రి అన్న అందరు కూడా చీర బాగుందని, ఆ చీరలో కూతురు బాగుందని మెచ్చుకున్నారు. ఫోటోలు, సెల్ఫీలు చాలా చాలా. ఇక దాంతో ఆమె మనసు ప్రశాంతంగా ఉంది. అమ్మయ్య, నేనైతే పట్టుచీర తీసుకున్నాను, అందరి ముందు కట్టుకున్నాను, చక్కగా చాలా హ్యాపీగా ఉంది ఈసారి, ఎవ్వరూ కనిపెట్టలేదు, మర్చిపోయారో ఏమిటో అని అనుకుంది. కోడలు మాత్రం పోనీలే, ఎలా అయితేనేమి ఈమెకు ప్రశాంతమైనటువంటి మనసుని కలిగించాను, ఈరోజు వాతావరణం బాగుంది అని కోడలు కూడా సంతోషపడింది. పండగ తెల్లవారి ఆ మర్నాడు గడిచాక అమ్మ మరి నేను వెళ్ళొస్తాను అంటూ బయలుదేరింది. పిల్లల్ని తీసుకుని భర్తను తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయాక అత్తగారు కోడల్ని దగ్గర తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఏమైనా నీ తెలివి చాలా గొప్పదే అని మెచ్చుకుంది. అంతే అత్తయ్య, మనము ఇలా పెడితే ఆమెకు అనుకుంటుంది మనసులో, నా చీర చాలా గొప్పది అనుకుంటుంది. ఒక అనుమానం అనేది ఆ మనసులో ఉంది. అది మనం తప్పు అని చెప్పలేము, వాళ్ళు తగ్గట్టుగా మనం కూడా మారాలి కదా. ఇప్పుడు చూడండి, నా కోసం కొన్నారు అనగానే చాలా సంతోషంగా తీసుకుంది. ఇప్పుడు సంతోషంగా వెళ్ళిపోయింది కదా. ఇక నుంచి ఎప్పుడైనా సరే ఇక తనకు అనేది ప్రత్యేకంగా పెట్టకుండా నేను కొనుక్కున్నాను అనేవి ఆమెకి ఇవ్వండి. ఆ తర్వాతే మనం కొనుక్కుందాము. ఎందుకు వచ్చింది, ఆడపిల్ల పండగకు వచ్చినప్పుడు సంతోషంగా వెళితే ఇల్లు కూడా ప్రశాంతత ఉంటుంది. మనకు కూడా ఆడపిల్ల ఏడుపులు గునుపులు లేకుండా మనసు సంతోషంగా ఉంటుంది. దీపావళి పండుగ చాలా హాయిగా గడిచింది. ప్రతి దీపావళి ఇలాగే వస్తే బాగుండు మనకి అని నవ్వింది కోడలు. నీలాంటి కోడలు, సర్దుకుపోయే గుణం ఉన్నటువంటి కోడలున్న ఏ ఇల్లైనా ప్రతిరోజు దీపావళిలాగే ఉంటుందే తల్లి. నా అదృష్టం వల్ల దొరికావు, ఇంత అర్థం చేసుకునే కోడలివి అని కోడల్ని అలా దగ్గరికి తీసుకుని ఎంతో మురిసిపోయింది అత్తగారు. ఇంతటితో ఈ కథ సమాప్తం.